హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను కూడా ఇవాళ నేను కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. చూసి ఎలా ఉందో చెప్పండి. పల్లీలు మంచిగా వేగినాయి అనుకున్న తర్వాత ఇవి తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. వేయించిన శనగపప్పు వేసుకో. వేయించిన శనగపప్పు అంటారు, ఇవి పుట్నాల పప్పు అని కూడా అంటారు. పుట్నాల పప్పు కొంచెం వేయించుకుంటే కాకరకాయ ఫ్రై బాగుంటుంది. కాకరకాయ ఫ్రై తర్వాత ఇవి కూడా తీసి ప్లేట్లో పెట్టేసుకో. ఇప్పుడు కాకరకాయ ఫ్రై చేసుకుందాం. ఇవి లోపు ఇలా చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కాకరకాయ ఫ్రైకి ఆయిల్ వేసుకుందాం. కాకరకాయ ఫ్రై అంటే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఆగాలి కదా. చేదన్నమాట ఉండదు, బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇదంతా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఆగాలి. ఇప్పుడు లాస్ట్ ఇవన్నీ వేసేసాను ఫ్రెండ్స్. ఇంక లాస్ట్లో ఉన్నాయి. ఇప్పుడు ఇందులో ఏం చేయాలంటే తాలింపులు ఉంటాయి కదా, ఆవాలు తాలింపులు అవన్నీ వేసేసుకోవాలి. ఎందుకంటే దీంతో పాటు అవి కూడా వేగిపోతాయి అన్నమాట. మళ్ళీ మనం తాలింపులు అవన్నీ వేసేసుకోకుండా దీంట్లోనే వేసేసుకుంటే వాటితో పాటు ఇవి కూడా వేస్తాం. మీకు ఎన్ని కావాలో. కొంతమందికి శనగపప్పు అవి నవలడం అంటే ఇష్టం ఉంటుంది, అవి ఎక్కువగా తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, ఎందుకంటే ఫ్రై కదా బాగుంటుంది. ఇట్లా వేసుకున్న తర్వాత దీంట్లోనే మళ్ళీ ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవి కూడా వేసేసుకోవాలి. వీటితో పాటు ఇవి కూడా వేసి దీంట్లోనే మళ్ళీ కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేగుతాయి అన్నమాట. బ్రౌన్గా అయిన తర్వాత ఇవన్నీ తీసేసి కారపొడి. మా మేనల్లుడికి నైట్ డ్యూటీ ఫ్రెండ్స్, రెడీ అవుతున్నాడు. తర్వాత మనం పక్కన పెట్టుకున్న పల్లీలు, పుట్నాలు మిక్సీలో వేసుకోవాలి. ఎల్లిపాయలు, కారం, ఉప్పు, కొంచెం పసుపు ఇవన్నీ కూడా కలిపి మిక్సీ పట్టుకోవాలి.
ఇదంతా తీసేసుకుందాం. మొత్తం కాకరకాయలు మొత్తం ఇలాగే ఎంచుకోవాలి.
ఒకసారి మీరు కూడా టేస్ట్ చూడండి ఫ్రెండ్స్, ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇవన్నీ ఇందాకలో మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా లాస్ట్లో కళాయిలో వేసేసి అన్నీ ఒకసారి తిప్పేసుకొని ఇంకా మనం మిక్సీ పట్టుకున్న పొడి ఏదైతే ఉందో అది దాంట్లో వేసి తిప్పేసుకోవాలి.
సార్ సార్ ఏంటి సార్ అది?
ఈ పొడి చేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. చాలామంది చిన్నపిల్లలు చేదుగుందని తినరు, ఇట్లా చేస్తే చేదు అనేది ఉండదు అన్నమాట. బాగుంటుంది, ఫ్రై లాగా బాగుంటుంది. దీంట్లోకి రసం చేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు నూనె అట్లా పైకి వచ్చింది కదా ఫ్రెండ్స్, ఒక 5 నిమిషాల తర్వాత చూస్తే ఆ నూనె అనేది ఉండదు అన్నమాట, పీల్ చేసుకుంటుంది, బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఇప్పుడు నేను ఒక స్పెషల్ చేస్తున్నా పొడి చూడండి. కొన్ని పుట్నాలు వేసుకొని దీంట్లో వేసుకొని దంచాలి. ఇట్లా దంచుకోవాలి ఫ్రెండ్స్, దంచుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా దంచుకున్నాక మొత్తం ఇట్లా పొడైంది కదా చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లా పొడి అయ్యింది కదా, మొత్తం చూసుకోవాలి. ఇట్లా పొడి అయ్యాక ఇది ఇక్కడ పెట్టేసేయాలి.
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
దీంతో ఇది ఇట్లా ఇట్లా అనుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే కింద అతుక్కునిద్ది. తీసేసాక మొత్తం ఇట్లా ఇట్లా అన్నాక పెట్టుకొని
సార్ సార్ ఏంటి సార్ అది?
ఇదిగోండి ఫ్రెండ్స్, అతుక్కుంటుంది అన్నా కదా, అతుక్కుంది ఫ్రెండ్స్. మొత్తం తీసేసుకున్నాక ఇట్లా వచ్చింది. ఇప్పుడు కొంచెం ఉప్పు కొంచెం కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం ఉప్పు కొంచెం కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు వేసేసుకున్నాం కొంచెం. ఇప్పుడు కారం ఫ్రెండ్స్ లైట్గా వేసుకోవాలి, లేకపోతే కారం కారం ఉంటుంది ఫుల్గా. ఇంత చాలు, కొంచెమే వేసుకున్నా ఫ్రెండ్స్. స్పూన్ తీసుకొని మిక్సింగ్ చేయాలి ఫ్రెండ్స్.
ఇట్లా ఇట్లా మిక్సింగ్ చేసుకున్నాక
దంచింది తినాలి. బయట అయితే వర్షం ఫుల్గా పడుతుంది. మా పాప రాసుకుంటుంది. నైట్ 9 అయినా కానీ రాసుకుంటూనే ఉంటుంది. ఇంకా 8th class homeworks అయితే బాగా ఇస్తున్నారు.
ఇప్పుడు ఇట్లా అయ్యాక కొంచెం టేస్ట్ చేసుకుందాం. నేనైతే ఇది ఉత్తగా తింటా, అన్నంలో కూడా నెయ్యి వేసుకొని తినొచ్చు, బాగుంటది. ఉప్మాలో కూడా వేసుకొని తింటే సూపర్ ఉంటది. ఇవాళ వీడియో అయిపోయింది ఫ్రెండ్స్, బాయ్.